కాశీరాజు కన్యలు అంబ, అంబిక, అంబాలిక వీరికి వివాహం చేయడానికి నిశ్చయించి స్వయంవరాన్ని ప్రకటించాడు కాశీరాజు. ఈ వైరిలో పెద్దదైనటువంటి అంబ సాళవరాజుని ప్రేమించింది. ఈ విషయం తండ్రికి తెలుసా తెలియదా? ఇక్కడ ఇది సమస్య. ఆదిపర్వంలో ఒకలా ఉంది, ఉద్యోగపర్వంలో మరో రకంగా ఉంది. ఈ కాశీరాజు కన్యల్ని తన తమ్ముడు విచిత్రవీర్యుడికి ఇచ్చి వివాహం చేయడం కోసం అని చెప్పి భీష్ముడు స్వయంవరానికి వెళ్ళి అక్కడ రాజులందరినీ ఓడించి ఆ కన్యలు తీసుకుని వస్తూ ఉండగా అంబని ప్రేమించినటువంటి సాళవరాజు ఎదిరించాడు. ఏకవీరుండై వచ్చి వానిని పిరుదంచని సమర సన్నద్ధుండై సాళువుండై తెంచి రథంబును సారథియు వృధయైన భగ్నరథుండై భగ్న మనోరథుండై సాళువుడు నిజపురంబున కరిగి భీష్ముడి చేత ఓడింపబడి సాళవరాజు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కాశీరాజు కన్యల ముగ్గురిని కూడా తీసుకొచ్చి వివాహం చేయడానికి సిద్ధపడినటువంటి సమయంలో ఆ వాళ్ళ పెద్ద అయినటువంటి అంబ అంది, నన్ను సాళవపతి వరించిన తండ్రి చేత పూర్వదత్తనైతి అని. నేను సాళవరాజుని ప్రేమించినటువంటి కారణము చేత ఈ తండ్రి చేత ఇవ్వబడినటువంటి దాన్ని, ముందే ఇవ్వబడినటువంటి దానిని అంది అక్కడ. తర్వాత ధర్మం పెరిగి తలంపు ఇప్పుడు అంచేత ధర్మం ఏమిటో దాని ప్రకారం నువ్వే చేయమంది. ఈ విషయం తెలిసినటువంటి భీష్ముడు ఆ సాళవరాజును ప్రేమించినప్పుడు తన తమ్ముడికి చాలా పెళ్లి చేస్తాడు. అందుచేత ఈ భీష్ముడు ఆ వివాహంలో ముందు జరిగినటువంటిది కనుక సత్యవతి అనుమతి పొంది ఆమెను సాళువుని కడకు పంపి అంబికిని అంబాలికి మిగతా ఇద్దరిని కూడా తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇది ఆది పర్వంలో ఉండినటువంటిది. ఆ తర్వాత ఈ ఉద్యోగ పర్వంలో భీష్ముడు తన గురించి చెప్తున్నాడు. భీష్ముకుని పోయిన దానిని పరచుగైగల ధర్మంబే ఇక నిన్ను భార్యగా వరింపదగునే. ఈ అంబ సరాసరి సాళుడి దగ్గరికి వచ్చింది. ఈ సాళుడు ఆమెను తిరస్కరించాడు. భీష్ముడు నిన్ను గెలుచుకుని తీసుకుపోయినటువంటి వాడు, అలాంటి స్త్రీని నేను ఎలా వివాహం చేసుకుంటాను, వరింపదగునే అన్నాడు సాళుడు. అప్పుడు సాళుడితోటి అంబ అంది, నా తండ్రి నాకు స్వయంవర అలంకారము చేయించిన కతంబున ఇంత పుట్టే. నా విషయం ఏమిటో తెలియనటువంటి కారణం చేత నా తండ్రి నాకు స్వయంవర అలంకారం చేయించాడు, స్వయంవర అలంకారము, దానివల్ల ఇదంతా పుట్టింది అంది. ఇక్కడ తండ్రికి తెలిసినట్టుగా ఆదిపర్వంలో ఉంది. ఈ అంబ విషయము ఆ అంబ యొక్క తండ్రికి తెలియనట్టుగా దీంట్లో ఉంది. భీష్ముడు నా చెలియంట్ర తన తమ్ముని ఇచ్చి నన్ను నీ కడకు పనిచే దీన ఏమి తప్పు అంచేత నా విషయము తెలిసి ఆ చెల్లెడిని తన తమ్ముడికి ఇచ్చి వివాహం చేసి నన్ను నీ దగ్గరికి పంపించాడు, దీంట్లో తప్పే ఉంది. కానీ సాళవరాజు వినిపించుకోలేదు. పొమ్మి చటన్ ఇక తడయకున్, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆలస్యం చేయకని చెప్పి ఆమెను తిరస్కరించి పంపించేశాడు. ఇక్కడ దీంట్లో ఆ కాశీరాజు తన పెద్ద కుమార్తె అంబ విషయము తెలిసి చేశాడా తెలియక చేశాడా అనేటటువంటిది ఒకటి. ఏ విధముగా చేసినప్పటికీ ఇక్కడ జరిగినటువంటిది సాళవరాజు చేత భీష్ముడి చేత ఆమె తిరస్కరింపబడింది అనేటటువంటి విషయం.